అయ్యో పాపం అంటే అట్టెడు శని చుట్టుకున్నట్టయితుంది కదా. మొన్న ఒక ఆయనే కార్ల నల్లగొండ నుంచి హైదరాబాద్కు వస్తుంటే ఊరు పేరు తెలియనోడెవడో లిఫ్ట్ అడిగితే అయ్యో పాపం అని కార్లు ఎక్కించుకున్నాడు. చిట్యాలకెళ్ళి రాగానే కత్తితోటి ఒడిసి ఫోన్లు పైసలు మెడల చైను గుంజుకోవో చూసిండా బద్మాషోడు. గందుకే మరి తెలియనోళ్ళకు లిఫ్ట్ ఇయ్యొద్దు అనేది. మొన్న అట్లయిందా? ఇక నిన్న సిద్దిపేట జిల్లాలో చూడుర్రి ఏమైందో.
మంచినీళ్ళు అడిగిరని అయ్యో పాపం బిడ్డ అని మంచినీళ్ళు ఇచ్చుడే పాపం అయింది. నీళ్లు కావాలని అడిగి మెడలకెళ్ళి 3 తులాల పుస్తెల తాడు ఎత్తుకొని పోయిరట బద్మాషోలు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం సుంచనకోట కాడైంది కథ. ఇక మంద గాలమ్మ అనే అవ్వ ఇంటి అరుగు మీద కూర్చొని ఒక్కతే ఉన్నదట. ఇక బండి మీద వచ్చిన బద్మాషోడు అవ్వ కొన్ని మంచినీళ్ళు ఇస్తావా దూపైతున్నదని అడిగిండట. మాటలతోటి మత్పరిచి ఆయనతో అటు ఇటు చూసి 3 తులాల పుస్తెల తాడు ఎత్తుకొని బుర్రు అన్నాడు అదే బండి మీద. అంతేనా గాలమ్మ, చెప్పు ఏమైందో?
ఇక మంచినీళ్ళు అంటే నేను ఇక బట్టలు కుర్చీ మీద పెట్టి అయితే మంచినీళ్ళు ఇస్తాను ఇంట్లోకి తీసుకొని వచ్చిన. ఆ పండ్లు టేబుల్ మీద పెట్టి మంచినీళ్ళు ముంచుకున్నా అంతే. ఇంట్లోకే వచ్చిండు. ఇంట్లోకే వచ్చి ఇక ఈడ ఇట్లా పట్టి గుంజిండు మెడ మీద. గుంజంగానే నేను కింద కూలబడ్డా. ఇక అది 2-3 సార్లు ఇట్లా పట్టి గుంజిండు. గుంజితేనే ఇక అది తెగిపోయి చేతిలోకి వచ్చింది.
ఏం పాపం మీ చెప్పురి, ఎవడో వచ్చి మంచినీళ్ళు అడిగినా కీడి శంకిస్తారా? లేదు కదా, అయ్యో పాపం అనే నీళ్ళు ఇస్తారు. గట్ల నమ్ముడే పాపం అయిపోయింది చూడురి. మంచితనాన్ని పోతే మనల్ని ముచ్చిపోవటే. గిసొంటి తాసిడిగాలు చేయబట్టి నిజంగా దూపై నీళ్ళు అడిగిన వాళ్ళకు కూడా ఇప్పటి నుంచి దొంగల లెక్క అనుమానపడే కథ కాబట్టి సిటీలలోనే కాదు ఊర్లలో కూడా పని పాట లేని ఉద్దర మొగపోలి ఇయ్యే కథలు పడుతున్నారు. జాగ్రత్త ఉండురి, ఎందుకైనా మంచిది.